నిన్న కేసీఆర్ మీ అందరికీ తెలుసు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఉద్యమ నాయకుడు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఉద్యమ నాయకుడు, తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన యోధుడు, 10 సంవత్సరాల ముఖ్యమంత్రిగా అద్భుతమైన పరిపాలన అందించిన ఘనుడు. అలాంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి విషయంలో సోషల్ మీడియాలో పలు రకాలుగా పిచ్చి పిచ్చి కాంట్రవర్సీగా మన భాషలో మాట్లాడుకుంటే అనవసరపు రాద్ధాంతాన్ని మొదలుపెట్టి అనేక రకాలుగా ఇష్టం వచ్చినట్టుగా ఇష్టానుసారంగా కూడా కథనాలను వడ్డీ వారించిన పరిస్థితి కూడా మనం చూసాం. సో ఈరోజు అదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు చిరునవ్వుతో, అద్భుతమైన ఆరోగ్యంతో, ఆహ్లాదకరమైన వాతావరణంలో చాలా అద్భుతంగా ఉన్నాడు అనేది నిన్న ఫోటోలు రిలీజ్ అయిన తర్వాత చాలామంది కార్యకర్తలు, ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వాళ్ళ ఫాలోవర్స్, కేసీఆర్ అభిమానులు స్టేటస్లు పెట్టడం లేదా పలు సోషల్ మాధ్యమాలలో చక్కర్లు కొట్టినవి చూశారు. సో కేసీఆర్ అనే వ్యక్తి 2029, 28, 29 ఎలక్షన్లలో బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి తన దగ్గర ఉన్న ఆయుధం ఏంటి? మీరు ఇదొక్కటి కూడా చాలా స్పష్టంగా కూడా ఆలోచించారు. ఇప్పటి వరకు కేసీఆర్ ఏం చేస్తున్నాడు అనేది రేవంత్ ప్రభుత్వం ఇంటెలిజెన్స్ కానీ, సెంట్రల్కు సంబంధించిన ఇంటెలిజెన్స్ కానీ, పోలీసు వ్యవస్థ నిఘా. ఎందుకంటే కేసీఆర్ చుట్టూ ఉండేది పోలీసు వ్యవస్థ, ఆయన దగ్గర ఉన్న సెక్యూరిటీ సిబ్బంది కానీ, గన్మెన్లు కానీ, లేదా ఇతరత్ర ఇతరత్ర ఎవరి ఫోన్ అయినా ట్యాప్ చేస్తారు. ఎందుకు ట్యాప్ చేస్తారు? దేశ రక్షణ కోసం, రాష్ట్ర రక్షణ కోసం. ఏదైనా విపత్తు జరిగినప్పుడు మాత్రమే ఫోన్ ట్యాంపరింగ్ అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ సర్వసాధారణంగా ఇదేందో ప్యాషన్ అయిపోయింది. మనకు విపక్ష నాయకులు ఏం చేస్తున్నారు, మన మీద విమర్శలు చేసేటోళ్ళు ఏం చేస్తున్నారు అనే కోణంలో వెళ్ళిపోతున్నది ప్రభుత్వం. సో కేసీఆర్ మంచిగా ఉన్నాడు, కేసీఆర్ చల్లగా ఉన్నాడు, కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలో మరొకసారి పోరుకు సిద్ధమవుతుండు. కేసీఆర్ తన వ్యూహాలను, అస్త్రాలను, శస్త్రాలను బయటికి తీస్తాడు. సమయం సందర్భం వచ్చినప్పుడుగా మాత్రమే సింహం బయటికి వస్తుంది, నాలుగు ముచ్చట్లు చెప్తుంది. గట్లనే కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద ఎంత ఘోరం అంటే, ఒక ఉద్యమ నాయకుడు, రాష్ట్రాన్ని తీసుకొచ్చిన యోధుడు, పరిపాలనా దక్షకుడు, మాజీ ముఖ్యమంత్రి మీద, కేసీఆర్ మీద అనేక రకాలుగా కాంగ్రెస్ పార్టీ నేతలు, ముఖ్యమంత్రి, మంత్రులు, మీసం నిన్న మొన్న మీసం మొలిసినోడు మొలవనోడు ఆ గాంధీ భవన్లో కూకొని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. కానీ ఒక వ్యక్తిగా మనం గౌరవించాలి. ఇప్పుడు నేను రేవంత్ రెడ్డి మీద విమర్శలు చేస్తా కావచ్చు, ప్రభుత్వం తప్పిదాలను బయట పెడతా కావచ్చు, I respect, ఎందుకంటే ముఖ్యమంత్రి ఆయన, గౌరవిస్తా, గౌరవించాలి.
కానీ కేసీఆర్ విషయంలో అది జరగలే. ఇంక ఆరోగ్యం దెబ్బతిన్నదట, ఇక అయిపోయిందట, ఏదో జరుగుతుందట, అగేదో జరుగుతుందని ఇలా చిల్లర మల్లర రాతలు రాశారు. సరే, మొత్తానికి అదంతా తీసుకున్నారు. ఆ విషయంలో ఎలాంటి అంశం దాంట్లో చర్చ కూడా అవసరం లేదు. కానీ కేసీఆర్ బయటకు వచ్చిన తర్వాత ఒక 3 అంశాలు బయటకు వచ్చినాయి. అది నేను చెప్పే ప్రయత్నం చేస్తే ఒకసారి చూడండి. ఏకగ్రీవంగా ఎన్నికైన అనంతరం కేసీఆర్ని కలిసి ఆశీర్వాదం తీసుకుంటున్న ఎర్రవల్లి సర్పంచ్కి సంబంధించి కవిత రామ్మోహన్ రెడ్డి అంటూ కూడా చెప్తున్న పరిస్థితి ఇక్కడ ఒకసారి చూడొచ్చు. ఏంది, పల్లె పల్లెకు మళ్ళీ మంచి రోజులు, అంతవరకు ప్రజలు ధైర్యంగా ఉండాలి. బీఆర్ఎస్ పాలనలో వెల్లి విరిసిన పల్లె ప్రగతి, నాటి పాలనా సంస్కరణలు దేశానికి ఆదర్శం. ఆ స్ఫూర్తి స్వయం శక్తితో ముందుకు సాగండి. తనను కలిసిన ప్రజాప్రతినిధులతో కేసీఆర్. దత్తత గ్రామాలు ఎర్రవల్లి, నర్సన్నపేట సర్పంచ్లు, వార్డు సభ్యులకు అభినందనలు అంటూ కూడా ఇక్కడ ఒక అంశం కనబడుతుంది. సో కొత్తగా ఎన్నికవుతున్న సర్పంచులు గొప్ప ఆలోచనలతో తమ గ్రామాలను అభివృద్ధి చేసుకునే ప్రణాళికను రచించుకోవాలి. గంగదేవిపల్లి లాంటి అభివృద్ధి చెందిన స్వయం సహాయక గ్రామాలను ఆదర్శంగా తీసుకోవాలి. ప్రజల భాగస్వామ్యంతో కమిటీ వేసుకుని అభివృద్ధికి పాటుపడాలి. ఎవరో ఏదో చేస్తారని, ఏదో ఇస్తారని ఆశలు పెట్టుకొని ఆగం కావద్దు. ఇది ఎవరు చెప్పిళ్ళు? రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు చెప్పిండు. ఈ యొక్క విషయం అన్ని వర్గాలకు కూడా వర్తిస్తుంది. ఇది ఒకసారి ఇనుర్రి. ఎవరో ఏదో చేస్తారని, ఏదో ఇస్తారని ఆశలు పెట్టుకోవద్దు. కాంగ్రెస్ పార్టీలో ప్రెస్ మీట్లు పెట్టినంత మాత్రాన ఏదో పదవులు ఇస్తాడు రేవంత్ రెడ్డి అనుకునేది మూర్ఖత్వపైన ఆలోచన. మేము ఉద్యమాలలో పూర్తి స్థాయిలో పోరాటం చేస్తున్నాం, బీఆర్ఎస్ రేపు పొద్దుగాల అధికారంలోకి వస్తే మాకు పదవులు ఇస్తారనేది మూర్ఖత్వపు ఆలోచన. నీ గతం, వర్తమానం, భవిష్యత్తు అన్నీ కూడా పరిశీలించి మాత్రమే పేరు ప్రతిపాదన అవుతుంది, అది ఏ పార్టీ అయినా. సో ఇది అన్ని వర్గాలకు ఏంది అంటే దీన్ని ఆపాదించవచ్చు. ఆంధ్ర భాషలు చెప్పాలంటే ఆపాదించవచ్చు, తెలంగాణ భాషలు చెప్పాలంటే ఖచ్చితంగా కూడా ఇది అనుసరించాలి, ఇది మనందరికీ కూడా వర్తిస్తుంది. సో ఇంకొక విషయం ఏంటంటే సర్పంచ్లు, గ్రామీణ ప్రాంతాలలో సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయి. చాలా బాధాకరమైన విషయం, మీ అందరికీ తెలుసు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం అది దేనికోసం? మన పరిపాలన ఎట్లుండాలి, ప్రజల్ని ఎట్లా రక్షించుకోవాలి, ఎలాంటి సంస్కరణలు చేయాలి, దాంతోపాటు ఏ విధంగా ముందుకెళ్ళాలి, మొత్తం అంశాలు క్రోడీకరించి ఉంటుంది. కానీ ఓటు అనేది ఇక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా ఒక వ్యక్తి తనకు నచ్చిన వ్యక్తిని ఎన్నుకోవడం, లేదా తనకు నచ్చకపోతే ఆఖరికి నోటాకేసి నిరసన వ్యక్తం చేయడం, ఇలాంటి పద్ధతులన్నీ ఎన్నికలలో ఉంటాయి. కానీ నిన్న నేను కొన్ని చోట్ల చూసిన ఎంత ఘోరమైన విషయం అంటే, మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి.
ఏంది అంటే నిన్న ఓ చోట జరిగిన విషయం మీరు అందరూ కూడా చూసిర్రు. ఏంది, తెలంగాణలో సర్పంచ్ పదవికి వేలంపాటలో 55 లక్షలకు దక్కించుకున్న యువకుడు. సర్పంచ్ పదవి అంటే వినాయకుడి చేతిలో ఉన్న లడ్డా వేలంపాట వేయడానికి, లేకపోతే చిట్టీలు నడిపితే చిట్టీలో ఒక ఇంట్రెస్ట్ పెంచడానికి నడిపే వేలంపాటనా? సర్పంచ్ పదవి వేలంపాట ఇస్తారా? ఇది ప్రజాస్వామ్యమా? ఇప్పుడు మనం భారత రాజ్యాంగం గురించి మనం అనుసరిస్తున్నామా? ఇక్కడ చట్టాలు ఉన్నాయా? మళ్ళీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి ఇక మైకులు ఇస్తే మైకులు అరిగిపోయి అంత మాట్లాడతారు కదా. ఏం జరుగుతుంది అసలు? ఒకసారి మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించండి. నిన్న ఒక వేలం వేసిన ఒక పాట సంబంధించి మీకు వినబెడతా ఇనూరు.
53 లక్షలు వేముల సందీప్ ఏక్ బార్. 53 లక్షలు వేముల సందీప్ దో బార్. 53 లక్షలు వేముల సందీప్. 53 లక్షలు వేముల సందీప్ దో బార్. ఇంకా 3 సార్లు తీసేయాలి. ఇంకా పాట పాట తొందర తొందర. 53 లక్షలు వేముల సందీప్.
ఇగో ఇట్లా వేలం పాట వేస్తున్నారండి. అసలు సర్పంచ్ అంటే ఏంది? ఈ దేశానికి రాష్ట్రపతి ఎట్లనో మీ గ్రామానికి ప్రథమ పౌరుడు సర్పంచ్. అలాంటి గొప్ప స్థానాన్ని డబ్బులకు అంటే ఏంది, పైసలు తీసుకొని ఓటేయద్దు, మందు బాటిలకు ఓటేయద్దు, బీరు బిర్యానీ పొట్లాలకు ఓటేయద్దని మనం చాలా సందర్భాలలో ప్రచారం చేస్తూ ఉంటారు. ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించి మీ తలరాతను మీరు మార్చుకోండి అంటారు. ఇవన్నీ సూక్తులే అనుకోర్రి, లేకపోతే ఇంకోటి అనుకోర్రి. కానీ ఈరోజు ఒక సర్పంచ్ పదవికి 53 లక్షలు ఏక్ బార్, 55 లక్షలు దో బార్, 60 లక్షలు తీన్ బార్, ఇదేం వేలం పాట? దేనికి వేలం పాట? సర్పంచ్ అంటే ఆ గ్రామానికి సంబంధించి సీసీ రోడ్లు వేయాలి, లైట్లు వేయాలి, డ్రైనేజ్ వ్యవస్థను చూడాలి, ఒక గ్రంథాలయాన్ని చూడాలి, సర్పంచ్ ఆ గ్రామ పంచాయతీని మెయింటైన్ చేయాలి, దాంతోపాటు ప్రభుత్వ పాఠశాలను మెయింటైన్ చేయాలి, లేకపోతే అంగన్వాడీని మెయింటైన్ చేయాలి, వాటర్ సప్లైని మెయింటైన్ చేయాలి, దాంతోపాటు ఆసుపత్రిని మెయింటైన్ చేయాలి, అక్కడ ఆలయాలను మెయింటైన్ చేయాలి, దాంతోపాటు గ్రామాల్లో ఉన్న వృద్ధుల ప్రభుత్వ పథకాలను అమలు చేయాలి, దాంతోపాటుగా నిరాశ్రయులైన వృద్ధులు, వికలాంగులు, లేకపోతే పేద వాళ్ళకి సంబంధించి లాభం చేకూర్చేలా చేయాలి. ఇన్ని విషయాలన్నింటినీ పక్కన పెట్టి కేవలం వేలం పాట ఇస్తే రేపు పొద్దుగాల వాడు బ్రాండీ షాపుని తీసుకొచ్చి నడి ఊళ్ళో పెట్టి నేను వేలం పాటలు దక్కించుకున్నా, ఇగో నాకు నేను ఏదైనా చేస్తాను నడుస్తుంది అంటే ఎట్లా? రేపు పొద్దుగాల వాడు బ్రాండీ షాప్ ఏది ఎత్తాడో, లేకపోతే వ్యభిచార కొంపలే పెడతాడో, లేకపోతే డ్రగ్స్ ముఠాతోనే చేతులు కలుపుతాడో, రౌడీ అల్లరి ముఖాలతోనే ముఠా కలుపుతాడో, ఏం చేస్తారు మీరు ప్రజలు? అరే వేలం పాట వేసుడు ఏంది బై సర్పంచ్ ఎన్నికలు? ఈ దేశానికి రాష్ట్రపతి పదవి ఎంతో మీ గ్రామానికి సర్పంచ్ పదవి అలాంటి గొప్పది కదా. ఏక్ బార్, దో బార్, తీన్ బార్ ఏంది వేలం పాట నాది? దరిద్రం కాకపోతే.
మళ్ళా ఇక మనం దీని గురించే చర్చించుకోవాలి. ప్రజలారా దయచేసి రేవంత్ రెడ్డి పాలనలో 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 గురించి ఆలోచించండి మేము ఇక్కడ మైకులలో చెప్తాం. ప్రాక్టికల్గా కేసులు ఎదుర్కొంటాం, సమస్యల మీద ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, ప్రభుత్వానికి విన్నవించడానికి అనేక రకాల వీడియోలు చేస్తాం. అక్కడ జరిగేది లడ్డు వేలం పాటలు లేకపోతే చిట్టి వేలం పాటలు ఎక్కువ అవుతుంది. ఇంత ఘోరమా? తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించండి. ఇక దాంతోపాటుగా మరో అంశం చూడు సార్, మీ పాలన పల్లె పల్లెలకు స్వర్ణయుగం. ఇప్పుడేమున్నది? కనీస వసతులు లేక పల్లెలు గొల్లుమంటున్నాయి. ఏదైనా పోగొట్టుకున్నాకనే విలువ తెలిసి వస్తుంది. మీరున్నప్పుడు తెలవలేదు, ఇప్పుడు అర్థమవుతున్నది సార్. మళ్ళా మీరు వస్తేనే తెలంగాణ పల్లెలకు మునుపటి కల వస్తుంది. కాంగ్రెస్ పాలనలో మేము కూడా రెండేళ్లే భరించలే, కాంగ్రెస్ పాలన మేము కూడా రెండేళ్ళు కూడా భరించలే అంటూ కూడా కేసీఆర్ని కలిసిన ఓ ప్రజాప్రతినిధి. ఇది సగటు తెలంగాణ వ్యక్తి అందరూ కూడా మాట్లాడుకుంటున్నాం. కానీ ఇక జూబ్లీ హిల్స్ ఎన్నికలలో ఏం జరిగింది? అక్కడ ఉండే అభ్యర్థులను చూసో లేదా కాంగ్రెస్ పార్టీనో మంత్రులను చూసో ఓటేసిళ్ళు. మీ సర్పంచ్ ఎన్నికలకు ఏం చేస్తారు? రేపు పొద్దుగాల ఏం జరుగుతుంది? ఎమ్మెల్యే ఏంది కాంగ్రెస్ పార్టీ అయినా ఉన్నాడు, సో కాంగ్రెస్ పార్టీ అయినా ఉంటే ఏముంటుంది? ఆటోమేటిక్గా కాంగ్రెస్ పార్టీ అయినా గెలే, రేపు ఓడినా గెలిచినా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పోవాలి. ఎందుకంటే సర్పంచ్ ఎన్నికలలో నిధుల విషయంలో కానీ ఇతరత్ర ఇతర విషయంలో అనేక మళ్ళీ మభ్య పెడతారు. లేదా బీజేపీ వాళ్ళు వస్తే సెంట్రల్ నుండి 10 లక్షలు వస్తాయి, 5 లక్షలు వస్తాయి, అది వస్తుంది, ఆ స్కీమ్ ఈ స్కీమ్ ఏంది ఊదరగొచ్చే ఉపన్యాసాలు ఇస్తారు. సరే వాళ్ళు ఇస్తారు కాదంటలేం, కానీ ప్రాక్టికల్గా అవన్నీ వర్కౌట్ అయ్యే కాని ముచ్చట్లు కాదు. ఏం చేస్తారు అంటే మీ గ్రామాల అభివృద్ధి కోసం చదువుకున్న పిల్లగాళ్లను, జర గ్రామం పట్ల విషయాల పట్ల అవగాహన ఉన్న వ్యక్తులను, అక్కడి కల్చర్కు పూర్తి స్థాయిలో కూడా అనువుగా ఉండే వ్యక్తులను ఎన్నుకోవాలి తప్ప ఏం జరుగుతుంది? ఎన్నికలు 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 ఏముంటుంది? 5 ఏళ్ళకు ఒకసారి వచ్చే ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో మంచి నాయకుడిని ఎన్నుకుంటే మంచిగా ఉంటుంది భయ్, ఆగమైపోతుంది, ఇంకేముంటుంది?